Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ముందు తమ్నైల్ చూసి కమెంట్ చేయమాకండి, వీడియో చూసి తర్వాత కమెంట్ చేయండి. తమ్నైల్ చూసి తమ్నైల్ మీద ఉన్న అవి చూసేసేసి ముందు తిట్టేసి తర్వాత వీడియో చూసి సైలెంట్ అయిపోతున్నారు.
సో క్వైట్ న్యాచురల్ అండి, అదేం పర్లేదు. సరే, ఒక చిన్న డైలాగ్ చెప్తాను నేను ముందు.
చెప్పండి.
కమెడియన్ అంటే కర్రీలో ఉన్న కరివేపాకు అనుకుంటున్నారా? అస్సలు కాదు, కంటెంట్ ఉన్న క్యారెక్టర్లు అవి.
మేము అనలేదే కరేపాకని.
సో కమెడియన్స్ మీద ఒక చిన్న చూపు ఏదైతే కొద్దిగా ఉందో అది అసలు మామూలుగా ఆడతలేదు వాళ్ళు. మామూలుగా అంటే అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట, ఊహించనంత లక్ కలిసి వస్తుందనాలు. వాళ్ళ ఎఫర్ట్స్ ముఖ్యంగా, లక్ అని చెప్పకూడదు, వాళ్ళ ఎఫర్ట్స్ మాత్రం సింప్లీ సూపర్ అసలు. ఈరోజు నాకు అవినాష్లో నచ్చింది మాత్రం అదే, గెలిచిన తర్వాత కూడా ఎంత స్టెబిలిటీగా ఉన్నాడంటే అంత స్టెబిలిటీ ఉన్నాడు. తనని ఎంచుకున్న దగ్గర నుంచి చాలా ఫన్గా తీసుకున్నాడు. నేను తెలుసు నన్ను తీసుకుంటారని తెలుసు అబ్బాయికి, నా బుర్రకంత సీన్ లేదని తెలుసు అబ్బాయికి. కానీ ఆ సుడోకు గేమ్ అదే కదా ఆడినప్పుడు అసలు తను పెట్టిన ఎఫర్ట్స్ కానీ అని అందరూ ఫస్ట్లో పోయింది, కానీ తను చేసిన ఇది తర్వాత క్రికెట్ బ్యాలెన్స్లో కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఆడాడు వాస్తవం.
కానీ దాన్ని ఏదైతే ఫస్ట్ తీసుకున్న దానికి అయితే సుడోకోలోకి అయితే అబ్బాయి అయితే ఫుల్ షాక్. అసలు అందరికీ షాకే. ఎంత మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు బాగా బ్రిలియంట్ గా ఉన్న ఇలాంటి వాళ్ళకైతే తొందరగా పెట్టగలరేమో కానీ
ఏ అలా అని కాదు అసలు అది, అంటే నేను ఇక్కడ చెప్పలేను, అది చాలా మంది అనుకుంటున్నారు లక్గా వచ్చింది కాదు, అది టైం తీసుకుంటుంది అంతే.
కాదు అంతే.
టైం తీసుకుంటుందే తప్ప అది లక్గా రాదు. అది చేస్తారు కానీ ఆ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎవరికో కొంత ఒకసారి టక్కనే దొరికేస్తుంది, అది తక్క అది అక్కడ లక్ అంటారు, కానీ అది దొరికినా కూడా అది చాలా కన్ఫ్యూజనే పాపం.
అవును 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 అవును
కానీ ఫస్ట్ ఎవరు చేయలే, ఎవ్వరు చేయలే.
అవును అవును
కానీ పాపం ఎక్కడ ఫస్ట్ ఆవేశపడింది ఎవరు? మన నబీల్ భాయ్.
నబీల్
నబీల్ భాయ్ చేశాడు అనుకున్నాడు అసలు, బాయ్ ఎగిరాడు, డాన్స్ చేశాడు, అవుట్ చేసి పారేశాడు పాపం. పృథ్వీ కూడా చేశాడు అనుకున్నాడు. మానస్ వచ్చిన తర్వాత క్లియర్గా చూస్తారు. తర్వాత ఈ అమ్మాయి బాగా చేసింది అందరికన్నా కూడా, ప్రేరణ బాగా చేసింది. ఆరు చేస్తుంది, ఏడు చేస్తుంది అనుకోండి,
ఏడు చేస్తుంది, ఒకటి మాత్రం లైన్ అవ్వదు.
కానీ ఎవరికి వాళ్ళకి
ఫస్ట్ అయితే యాక్చువల్గా ఆరే చేస్తుంది, లైవ్ లో మనం చూసినది ఆరో చేస్తుంది. తర్వాత అయితే డయాగ్నల్ కూడా అంటే అవునంటే అసలు ఎలా పాసిబుల్, అది పాసిబుల్ అవ్వదు, ఒకసారి బిగ్ బాస్ అడగండి డయాగ్నల్స్ వద్దేమో అని చెప్పేసి అవి ఇవి అని చెప్పి అడుగుతుంది. కానీ బిగ్ బాస్ ఏం సమాధానం చెప్పరు, కంపల్సరీగా అన్ని సైడ్స్ చేయాలి అని అంటే ఒక్క సైడ్ మాత్రమే ఆగిపోతుంది.
సరే బిగ్ బాస్ ఒక హెల్ప్ చేస్తాడు మధ్యలో ఫైవ్ అని, అప్పుడు ట్రిక్ వచ్చేస్తుంది, అప్పుడు దొరికేస్తుంది దానికి. ఎవరికి?
ఇంకో ఎవరు పెట్టింది నబీల్ పెడతాడు మధ్యలో ఫైవ్ నబీల్ పెట్టేస్తాడు ఆల్రెడీ నబీ.
అవినాష్కి దొరికింది.
కానీ మిగతా ఎలా మార్చాలో అని అన్నది అర్థం కావట్లే నబీల్కి.
చూడలా,
ఫైవ్ ఫస్ట్ పెట్టింది నబీలే.
మోర్ ఎంథూసియాజిక్ అయిపోయాడన్నమాట.
అవును
తర్వాత ఫైవ్ పెట్టిన తర్వాత టక్కని దొరికేసింది.
అవును
అంత బా అక్కడ అంటాడు ఇది హఠాత్ పరిణామం, అది బాగా నచ్చింది. అక్కడ గెలిచిన తర్వాత నేను గెలిచాను అని చెప్పేసి ఒక ఇది చూపించలేదు అసలు, చాలా బాగా నచ్చింది అక్కడ.
అవును
అలానే తన తన మీద ఒక ఫన్ జనరేట్ చేసుకున్నాడు అన్నమాట. ఇది హైలైట్. తను ప్రూవ్ చేయాలి మనం అనుకున్నాళ్ళు అంటే వాళ్ళకు చిన్న చూపు చూస్తున్నారు హౌస్లో కూడా అన్న ఒక ఫీల్ ఉంది వాళ్ళందరికీ.
అవును.
మనం ఆడలేము, మనం ఏదో కేవలం కామెడీ చేస్తాం, అంటే అంతకుమించి ఏం చేస్తున్నావు అని ఏ నోరైతే అడుగుతుందో ఆ నోర్ల మీద గెలవటం అన్నది మామూలు విషయం కాదు కదా అది.
<laughs>
కానీ దాన్ని చాలా డీసెంట్గా తీశాడు ఇవాళ. కానీ నాకు రెండు విషయాలు నచ్చల. నబీలు చెప్పారా నీకు Tastyteja అక్కడ ఉన్నాడు అని చెప్పడం అసలు అది అప్రస్తుతము. ఆ క్షణాన్ని అడగకుండా ఉండాల్సింది నబీల్ అసలు.
ఏం లేదు, ఓడిపోయాము అన్న ఒక బాధ అదంతే.
అడగకుండా ఉంటే బాగుండేదేమో అని ఒక ఫీల్ కలిగింది నాకు. అది చేయకుండా ఉండాల్సింది బాగుండేది. ఇక తర్వాత గేమ్ వద్దాం. ఇందుకే బిగ్ బాస్ ఈ పెట్టిన ఆఫర్ అందరికి నచ్చట్లేదు అనుకుంటా. ఏం ఆఫర్ అది?
<laughs> ఎందుకనంటే అసలు ఆ ఆఫర్ పెట్టినప్పుడు రెండోది పెట్టాల్సిన అవసరమే లేదు కదా గేమ్ అని అనిపిస్తుంది. ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లే. అయినా కానీ గెలుస్తారా అనా ఎంతవరకు?
అంటే పెట్టినా కూడా అందరు తగ్గిస్తున్నాడు అని చెప్పి ఒకరు ఒకరు ఒకరికి తగ్గించుకుంటూ ఇస్తున్నాడు ఆఫర్లు.
ఆఫర్లు ఇస్తున్నాడు, అందరికీ ఇస్తున్నాడు, సరే ఓకే కాదనట్లేదు. అసలు ఆ గేమ్ పెట్టడం ఎందుకు ఇంకా ఎక్కువ ఇచ్చినప్పుడు?
అంటే నిన్న గౌతమ్ కొద్దిగా ఎఫెక్ట్ కొట్టింది, ఇవాళ పృథ్వీ బాగా ఆడాడు, నబీలు సూపరు, ఆరు ఆరేసేసాడు, తనకు నాలుగు వేసేస్తున్నట్టున్నాడు, ఈ అబ్బాయి ఆరేసేసాడు, ప్రేరణ కూడా బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఆడింది.
ఒకటి జీరో వేసింది, మిగతా అన్ని సిక్సే.
సో ఆ అద్భుతమైన ఆఫర్ ఈ అబ్బాయికి ఇవ్వడం. కానీ ఇతను కూడా ఎక్కడ తగ్గల, అసలు బ్రహ్మాండంగా వేసాడు. అవినాష్ కూడా చాలా బాగా వేసాడు.
మొత్తం ఆర్లే, ఒక్కటే వన్ లో పడిద్ది, అది ఒకటేమో ప్రేరణకి జీరోలో పడిద్ది అంతే.
కానీ ఏంటంటే ఈ స్కోర్లో లాస్ట్ రెండు బంతులు ఆఫర్ ఇస్తాడు మానసు, ప్రియాంక.
ఆ డెసిషన్
అక్కడ కనుక ఇచ్చినట్టు నబీల్కి ఇచ్చినట్టయితే థర్టీ సిక్స్ వచ్చేవి.
అవును
థర్టీ సిక్స్ వస్తే పృథ్వీకను ఇటు పక్క ప్రేరణ కన్నా క్రాస్ అయిపోయేది. ఆ అబ్బాయి అదే అన్నాడు అన్నమాట, ఇప్పుడు మనం ఇద్దరికి ఇచ్చినా కూడా థర్టీ ప్లస్ ఫార్టీ టూ వస్తారు, ముందేం గెలవరు వీళ్ళిద్దరు.
క్రాస్ అయ్యేవాడు. అవును.
కానీ ఆ అబ్బాయికి అవకాశం కనుక ఇస్తే వాళ్ళిద్దరు దాటి వెళ్తాడు. కానీ అక్కడే కొద్దిగా ప్రియాంక బ్రేక్ వేసింది. నువ్వు అది ఆలోచిస్తున్నావు కరెక్ట్గానే ఉంది, మరి మొదటి గేమ్లో ఎఫర్ట్స్ చూడాలి కదా, ఆ అబ్బాయికి తొందరపడి చేయలేదు, మరి అమ్మాయి ప్రేరణ బాగా చేసింది, పృథ్వీ కూడా చేశారు, మనం ఇప్పుడు పట్టుకుంటే బాగోదు కదా అని, అదే don't touch అని చెప్పేసి చిన్న ప్రియాంక స్ట్రాటజీగా బ్రేక్ వేసింది.
<chuckles> అక్కడ అక్కడ స్ట్రాటజీ స్ట్రాటజీ ఎందుకనంటే ఇప్పుడు ఫస్ట్ ఆడినప్పుడు బాగా ఆడినప్పుడు సెకండ్ కూడా వాళ్ళు బాగా ఆడారు. ఒక ఏదైనా ఒక ఏదైనా పవర్ ఇచ్చినప్పుడు వాళ్ళకన్నా ఎక్కువ వెళ్ళిపోతున్నారు అని అంటే ఆబ్వియస్గా వాళ్ళకి ఇచ్చినా కానీ ఒప్పుకోరు.
అంటే ఒకవేళ ప్రేరణకి నల్ల బ్యాట్ ఇచ్చా, వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ కదా అమ్మాయి కాబట్టి కొంత మైండ్లో ఉండొచ్చు కూడా.
మరి అంతే కాబట్టి.
కానీ తప్పేం లేదనిపించింది, ఆ డెసిషన్ రాంగ్ అనిపించలే నాకు.
అవును
అయ్యో అనవసరంగా చేశారా అని ఫీల్ కలగలేదు, అయ్యో పాపం అనిపించింది. నబీల్కి ఇప్పుడు ఇబ్బంది పెట్టింది బిగ్ బాస్ ఆఫర్ అది, తర్వాత ఈ ఆఫర్ ఎందుకు ఇవ్వలేకపోయి ఇవ్వలేదా అనిపించింది.
అవును.
కానీ ఏంటంటే okay, better to not touch, efforts ఉన్నాయి కదా మిగతా వాళ్ళే కూడా అన్న ఒక ఫీల్. మొత్తం మీద అవినాష్ మాత్రం తాట తీశాడని చెప్పాలి, నో డౌట్. ఇవాళ తాట తీయటమే కాదండి, నాకు తెలిసినంత వరకు ఈ సీజన్లో పగలబడి నవ్వింది ఇవాళ, పగలబడి అనమాట.
<laughs>
నాకు నువ్వు నవ్వావా? ఈ అమ్మాయి నవ్వుతూనే ఉంది, ఈ అమ్మాయి బాగా నవ్వింది, నవ్వడంలో బ్రహ్మాండంగా నవ్వింది, ఎంజాయ్ చేస్తుంది అనమాట. నేనన్నా ఇవాళ నేను నవ్వాను అంటే నేను పొద్దున్న నుండి చాలా స్ట్రెస్గా వస్తాను ఇంటికి వర్క్ లోడ్తో.
<laughs>
నేను ఇవాళ ఫీల్ అయ్యాను అన్నమాట. ఆ స్ట్రెస్ బస్టర్ అనేది వాళ్ళకు కొద్ది ఫీల్. ఎంత బాగా నవ్వించారంటే అమ్మ బాప్రే,
అది వాళ్ళు ఏమి బిగ్ బాస్ ఏం చేయమని చెప్పరు. యాక్చువల్గా నేను లైవ్ చూసాను, నేనే కట్ అవుతుందో ఒక్కోసారి అర్థం కావట్లేదు, కానీ ఆబ్వియస్గా చెప్పలేదు అసలు. నేను నిజం చెప్పాలంటే వాళ్ళంతా వాళ్ళైతే బిగ్ బాస్ కూడా బాగా చాలా బాగా నవ్వించారు మీరంతా అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక్కడతో ఫన్ టాస్క్ ఫన్ అయిపోయింది.
అసలు ఒక్కొక్కరిని చేసేది పిలిచిన విధానము, ముఖ్యంగా మనం మా యాంకర్స్ కి అవినాశను rohini వచ్చిన తర్వాత చూడాలి నా సహజంగా.
ఇంకా
గౌతమ్ని పిలిచినప్పుడు rohini చేసింది యాక్టింగ్ అద్దరగుడ్డలు పెట్టింది. తర్వాత వాళ్ళ వాళ్ళ వాళ్ళిద్దరు పుషప్ చేస్తున్న దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడాలి కదా అని చెప్పి దగ్గరికి వెళ్తాం కానీ, మధ్యలో వచ్చి కప్పిచ్చేసి అమ్మ అంటాం కానీ,
నిఖిల్ కానీ అది వాళ్ళకి స్పాంటేనియస్ గా వస్తుంది చూసారు, అలవాటైపోయి
అలవాటు అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఎందుకు అబ్బాయి కావాలి అమ్మాయి అన్నప్పుడు వెళ్ళి లెగిసి కొట్టింది.
అప్పుడు బీభత్సమైన నవ్వు జుట్టు పట్టుకుని కొట్టడం
కొట్టిన తర్వాత పృథ్వీ అభిలాష్ లెగుస్తాడు, ఏది
ముందు పెట్టాడు
కిస్ ఇచ్చిన బిల్డప్ ఇస్తాడు. అసలు ఇది ఒక హైలైట్. అస్సలు హైలైట్ ఏంటంటే నిఖిల్ TastyTeja డాన్స్ చేశారు.
నిఖిల్ అన
బా అల్లా
మామూలుగానే నిఖిల్కి ఫుల్ నవ్వు వస్తుంది, మామూలుగానే బీభత్సమైన నవ్వుతా ఉంటాడు. అబ్బాయి అరే లేకోరా లే, అబ్బాయి తిప్పేటప్పుడు కింద పడిపోయి అరే లేకోరా లేపలేకపోతున్నాడు నవ్వుతున్నాడు. లాస్ట్ లేపిన తర్వాత వామ్మో అని చెప్పి వదిలేసాడు కింద.
ఆ మధ్యలో అంటాడు, అరే దగ్గరగా దగ్గరగా చూడలేకపోతున్నారా నేను నిన్ను, నీ ఫేస్ ఇంత దగ్గరగా ఉంటే ఎట్లా రా అని చెప్పి ఒక మాట అంటాడు, ఇంత భయంకరంగా ఉన్నావా అని. కానీ ఆ వెయిట్ని హోల్డ్ చేస్తాడు అసలు.
మామూలు చేస్తాడు.
ఇంకో గొప్ప విషయం మీరు చూసారా లేదా, రెండు రోజుల నుంచి గౌతమ్ అంటే యాక్టింగ్ చేయడానికి తను ట్రై చేస్తాడు బాగా.
అవును అవునవును.
ఇవాళ కూడా దగ్గరికి వచ్చేసి చేయి తెస్తున్నా చేసుకో అని చెప్పడం కానీ, తర్వాత ఏది బిగ్ బాస్ యాంకరింగ్ చేయమంటాడు కదా, కామెంటరీ చెప్పమంటాడు, అక్కడ కూడా ఏది rohini చెప్తూ ఉంటంటే తను కూడా ముందుకు వచ్చేస్తూ ఉంటాడు.
ముందుకు వచ్చి తను కూడా చేయడము.
అది నాకు బాగా నచ్చింది. వాళ్ళ మొత్తం హైలైట్ అయితే TastyTeja, నిఖిల్, తర్వాత rohini అను గౌతము, వీళ్ళిద్దరి కాంబినేషన్.
విష్ణుప్రియ అది కూడా బానే ఉంది.
అసలు విషయం సూపర్. విష్ణుప్రియ మొత్తం తినిన తర్వాత అభిలాష్ పిలుస్తాడు, కరాటే బలి చేసావు,
తర్వాత rohini వచ్చి ఎత్తుక్కున్నావు ఇప్పటిదాకా దొరికిందా?
ఏం బాగుంటుందా, దొరికిందా అమ్మా దొరికిందమ్మా అని.
కానీ ఇప్పుడు ట్రై చేస్తున్నారు, పర్లేదు. అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు కొంచెం అయ్యారు. నిన్న వచ్చింది ఎవరు హారిక అనుకున్నా, ఒక్కడు కూడా సరిగ్గా చేయలే.
ఆహా, వాళ్ళు ఎందుకు ట్రై చేస్తారంటే నిన్న ఇంప్రెస్ చేసిన అవకాశం ఇస్తున్నారు, అందుకని వాళ్ళ ప్రేరణ కానీ నవీలు కానీ కొద్దిగా బాగా ఇంప్రెస్ ట్రై చేస్తారన్నమాట గట్టిగా.
అవును అవును.
ఆ
అందులో ఏంటంటే వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళు వచ్చారుగా హోస్ట్ గా, అదే బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా ఇదే. మానస్ అందరితో చాలా ఫ్రెండ్లీగా చాలా ఇది ఓపెన్ అప్ గా ఉంటాడు. అది వీళ్ళతో లేడు వీళ్ళతో ఉన్నాడు అని ఎక్కడ ఉండడు. నబీల్ అంటే తెలియదు యాక్చువల్ గా మానస్కి, నబీల్తో కూడా అలాగే. అప్పుడు ఏమైతాడంటే నిన్న నబీల్ అసలు ఓపెన్ అప్ పోయాడు.
ఈ మానస్ ఒక మాట అంటాడు, వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిలోనే ఎంతూజియాజం చూశాను, నాకు రావాలని చూశాను, అందుకని నేను నబీల్కి అవకాశం ఇస్తాడు. చివరిలో కూడా నబీల్కి ఎందుకు ఇవ్వాలనుకున్నాడు అంటే అదే, అయ్యో తను చాలా ఇదిగా ఉన్నాడు, అతనికి ఏదో కావాలి, గెలవాలి, నేను చెయ్యాలని ఇదిగా ఉన్నాడు, అందుకని ఆ అబ్బాయికి అవకాశం ఇద్దాం అనుకున్నాడు.
అవును.
అందుకని ఫస్ట్ ఫస్టే లాజిక్గా చెప్పాడు, కానీ మనసులో అది ఉంది కాబట్టి.
అవును.
కానీ ఏంటంటే వీళ్ళిద్దరితో కూడా పోల్చుకున్నప్పుడు ఆగిపోయింది తప్ప నబీల్ కొంత అది అవకాశం పోయింది పాపం. కానీ మోర్ ఎంతూజియాస్టిక్ అవ్వకూడదు, అది కొద్దిగా కొద్దిగా అలానే గెలవను గెలవ గెలవకపోయినప్పుడు ఆ చూపించేది తగ్గించాల. అది ఎందుకంటే టక్కున ఆ మాట అనకూడదు, అవినాష్ని అసలు అనకూడదు అనిపించింది నాకైతే.
కానీ మీరు అన్నాడు ఓకే, కాదనట్లేదు.
తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు.
తర్వాత కూడా కాదు, అప్పుడు వెంటనే అన్నాడు, నేను అసలు జస్ట్ జోక్గా అలా లాగిచ్చేసాను కానీ నువ్వు అంత సీరియస్ గా నువ్వు నాకు రిప్లై ఇచ్చినప్పుడు నేను అసలు తీసుకోలేకపోయాను, నేను సీరియస్ చెప్పలేదు.
ఎందుకు నబీలే కాదు, నేను కూడా అన్నాను, నేను కూడా అమ్మాయిని, అమ్మాయి వెనకాల టేస్ట్ నేను చదువుతున్నాడు చూస్తూ ఉండు జాగ్రత్తగా అని.
ఆ అవును అవును
ఎందుకంటే జస్ట్ ఏమైనా ఫౌల్ చేస్తారా అన్న ఆలోచనలో, అంటే మనకు కూడా ఒక చిన్న చూపు ఉందిగా, అవినాష్ చేస్తాడా లేదా అని, కానీ వెనకాల టేస్ట్ చూస్తుంటూ నుంచుంటాడు, ఈ టేస్ట్ హెల్ప్ ఏమైనా చేస్తున్నాడా చూడండి, ఫౌల్ ఏమైనా అవుతుందా అని జనరల్ కామన్ థింగ్ నాకు వచ్చింది.
అవును మీరన్నారు అవును కదా. కానీ లైవ్ లో అయితే ప్రియాంక గాని మానస్ గాని అక్కడే నించొని ఉంటారు, నెట్టేస్తున్నారు.
మానస ఇద్దరు బాగిస్తారు, నెట్టేస్తారు వాళ్ళిద్దరిని.
అసలు కనీసం చూడటానికి అబ్బాయి ఏం రాసినా చూడటానికి కూడా అవకాశం ఇవ్వరు. ఎందుకు మన టక్క ఇలా సౌండ్ కూడా చేయొచ్చు కదా పెడితే పెట్టేటప్పుడు, అలా కూడా చేయనివి కూడా చాలా బిదిగా చేశారు.
సరే, ఇంతకీ మానస్ ప్రియాంక వచ్చిన తర్వాత మానస్ ఏం చెప్పాడు విష్ణుకి, ప్రియాంక ఏం చెప్పింది గౌతమ్కి?
అది ఏందో అండి చూపించలేదు. ప్రియాంక గౌతమ్ ఏమో తీసుకెళ్తాడు రూమ్ లోకి, అక్కడ లైవ్ లో చూపించలేదు, ఇక్కడ కూడా చూపించలేదు ఎపిసోడ్ లో కూడా ఆబ్వియస్ గా.
నిన్న ఒక విష్ణు మాత్రం నిన్న నిఖిల్ వచ్చిన అఖిల అఖిల్ వచ్చిన తర్వాత ఎందుకు తొయ్యలేదు నువ్వు ఆటోలో అన్నాడు రా అంటే, నువ్వు చెబుతావు కానీ నెత్తిబరితో ఒకసారి కానీ నా ఇష్టం నా మనసుకి ఏది అనిపిస్తుంది చెబుతాను అని చెప్పేసి ఇట్లాగా సంథింగ్ చెప్తావు కదా, అలానే చెప్పు, నీ నీలానే ఉండు, నువ్వు ఎక్కడ ఎవరి గురించి మారా మారా నాకు తెలిసి చెప్పుంటాడు అనుకుంటున్నాను.
<laughs>
ఎందుకంటే తన గురించి బాగా తెలిసిన వ్యక్తి, ఆ అమ్మాయికి వద్దో గొప్ప కెరీర్ పరంగా స్కోప్ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కాంబినేషన్ డ్యాన్సులు చాలా పాటలు రిలీజ్ చేశారు వాళ్ళు, కొంత గొప్ప మంచి రిలేషన్ ఉంది.
కానీ నాకు ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే హ్యాపీ అంటే అలా కాదు, ఇప్పుడు అమ్మాయికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏదో విధంగా అమ్మాయికి చెప్దాము, అమ్మాయిని ఎట్లా అయినా మారుద్దామన్న ఆలోచన వాళ్ళది మంచిదే. కానీ వాళ్ళు మానస్ చేసింది కూడా చాలా అనిపించింది. ఎందుకంటే అమ్మాయి ఫుల్ హ్యాపీ అయిపోయి ఫుల్ పాజిటివ్ ఎనర్జీతో అసలు ఇల్లంతా గందరగోళం చేసింది అమ్మాయి వాళ్ళైతే.
అంటే జనరల్గా మానస్ వచ్చిన తర్వాత ఆ పాయింట్ ఎత్తుతాడేమో అనుకోని ఉంటుంది, ఆ పాయింట్ అసలు ఎత్తకపోవడం అనేది చాలా స్మార్ట్గా చాలా మంచి మూవ్ చేశాడు మానస్ ఇవాళ.
ఎందుకనంటే ఆ అవును, ఎందుకనంటే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. ఇప్పుడు అబ్బాయి కూడా ఆ అమ్మాయి కూడా అదే ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఇంకో విధంగా ఓ మాట అనేది అనమాట, నా లైఫ్ లో నన్ను బాగా ఇంత బాగా అర్థం చేసుకో మానసే, అది నేను కూడా నన్ను అర్థం చేసుకోలేను, అంత బాగా నా గురించి తెలిసిన వ్యక్తి మానస్. అలాగే చాలా సార్లు రెండు మూడు సార్లు బిగ్ బాస్ కి చాలా thanks big boss, మా మానస్ని హౌస్ లో పంపించినందుకు, నాకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనిపించింది, నాకు చాలా పాజిటివ్ గా అనిపించింది అని చెప్పి. ఎందుకు ఏం లేదు, మాకు మనమే ఒక నెగిటివ్ ఎవరైనా మాట్లాడుతుంటే ఈ నెగిటివ్ మాట్లాడతారు ఎందుకు, వీళ్ళ దగ్గర నేను ఎందుకు ఉండాలి అని పక్క వెళ్ళిపోతాం. అలాంటిదే విని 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 అబ్బాయి అసలు ఆ మా కనీసం పృథ్వీ అన్న మాట కూడా ఎక్కడా కూడా ఎత్తల, ఎక్కడా కూడా అమ్మాయితో మాట్లాడేటప్పుడు ఎక్కడా ఎత్తల. నువ్వు నువ్వు అదే ఒకసారి అమ్మాయి అనేది ఈ నేనే హెయిర్కి హెయిర్ డ్రెస్ వేసుకోవాలి, నేనే మేకప్ వేసుకోవాలి, నా బట్టలు నేనే ఐరన్ చేసుకోవాలి, నా ఒక్కోసారి ఏడుపు వచ్చేస్తుంది, ఎందుకు వచ్చాను, అనవసరంగా వచ్చాను బిగ్ బాస్ అని ఏడ్ చేశాను ఒకసారి అని చెప్పేసి చెప్పు. అలా ఏం లేదులే, నీకు చేసుకోవడం అలవాట్లేదు కాబట్టి నీకు అలా ఉంటుంది, దాని గురించి అలా ఎక్కువగా దాని గురించి ఆలోచించే అవసరం లేదు, అయిపోయింది కదా, నువ్వు ఇప్పుడు ఉన్నంతకాలం ఎట్లా ఉన్నావు నువ్వు అట్లాగే ఉండు, నీ ఎక్కడ వస్తే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వు, ఎలా ఉండాలనుకుంటున్నావు అలాగే ఉండు, నువ్వేం మారాల్సిన అవసరం లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఎట్లా చేయాలి ఇది నీకు కరెక్ట్ అనిపిస్తుంది అలాగే అలాగే చెయ్యి అని చెప్పేసి చాలా పాజిటివ్గా అమ్మాయికి చెప్పడం. అలాగే నిఖిల్, ఆ ప్రియాంక ఎవరికి ఎవరికో చెప్ ఎవరికి అంత ఇదిగా ప్రియాంక అదే గౌతమి గౌతమికి కూడా ఏం చెప్పినట్టు అనిపించలే అంత ఎక్కువగా, అంటే ఇంపార్టెంట్ అన్న విషయం అన్నట్టు.
ప్రియాంక ఏం చెప్పింది అందరికి ఇంకా అంటే ఒకటి మానస ఒక మాట అంటాడు అనమాట, ఇప్పుడు మేము చెప్పినానికి వినకూడదు మీరు అసలు అవన్నీ పట్టించుకోమాకండి మేము చెప్పి.
అప్పుడేమనిపిస్తుంది బయట ఎలా వెళ్ళిందో ఏమో అని చెప్పేసి మీరు అదే ఆలోచనలో పడిపోతారు కానీ మీరు ఆడలేరు. ప్రేరణ అడుగుతుంది అనమాట, ఏంటంటే నా ఒక్కోసారి అనిపిస్తుంది అనిపించింది కంటెంట్ కోసం ఎక్కువగా ఓవర్ డ్రామాటిక్ అయిపోతున్నారేమో అని అనిపించింది ఒక్కోసారి, అంతే మిగతాదంతా బాగానే ఉంటుంది అదేం లేదు, అయినా మేము మమ్మల్ని ఏం అడగొద్దు, ఎందుకు అని అంటే మేము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తా ఉంటాం, మాకేమనిపించిందో అది చెప్తాం, జనాలకి ఇంకోలా అనిపించి ఉండొచ్చు, కాబట్టి మీరు అడిగారు అనుకోండి మీ గేమ్ పాడైపోతుంది, అడగమాకండి అన్న విషయాన్ని కూడా చాలా క్లియర్ చేశారు. కానీ విష్ణుతో మాత్రం ఎంజాయ్ చేశాడు, అమ్మాయికి ఒక ఎనర్జీ ఇచ్చి వెళ్ళాడేమో అని అనిపించింది.
ఈ వచ్చిన వాళ్ళందరూ నిఖిల్ ఎందుకు చేయట్లేదు,
ఏది ఎంచుకోవడం వలన ఆ అబ్బాయి అప్పుడు ఇంప్రెస్ చేయాలి, ఇంప్రెస్ చేసిన దాంట్లో చేసి చేస్తున్నాడు పాపం.
నేను చేయను, నేను నేను పోనంటాడు,
కాకపోతే ఇప్పుడు ఆ గేమ్ పెట్టారు చూసారా, హెడ్ దాంట్లో లాస్ట్లో ప్రేరణ గెలిచింది, అందుకే ప్రేరణను ఎంచుకున్నారు.
అది అక్కడ పోయింది. ఏముందిలే, లాస్ట్ బట్ not least లాగా రేపు ఇక రేపు పునర్నవి అను వితికా వస్తున్నారంట కదా.
<laughs> కానీ వితిగా వస్తారంట. కానీ ఇంకో విషయం ఏందనుకున్నారు, దాంట్లో వాళ్ళు ఎంచుకునేటప్పుడు కూడా భయపడుతున్నారు ఆ అబ్బాయిని ఎంచుకోవడానికి, ఎందుకంటే అబ్బాయే గెలుస్తారు, మనం ఎంచుకొని కూడా ఏం లాభం అని చెప్పేసి భయపడి పృథ్వీకేను అవినాష్ అంటే నిన్న ఒక ఛాన్స్ ఇచ్చింది కాబట్టి.
ఇప్పుడు ఈ కంటెండర్లు అందరూ అయిన వాళ్ళకి ఓకే, ఈ మిగతా వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళకి కూడా పెడతాడు బిగ్ బాస్.
ఇప్పుడు వాళ్ళు కూడా ఆడొచ్చు యాక్చువల్గా, కాకపోతే వీళ్ళేమనుకుంటున్నారు, మీకు నిన్న అవకాశం వచ్చిందిగా ఇవాళ మేము నా అవకాశం, మళ్ళీ రేపు వీళ్ళందరూ కలిపి అవకాశం ఎల్లుండి తీసుకో రేపు తీసుకుంటారు అట్లా.
అదే అదేలే,
కానీ ఫ్రైడే దాకా ఉంటుందిగా.
ఏదేమైనా బిగ్ బాస్ ఏమన్నా కొద్దిగా ఇటువైపు ఏమన్నా మొగ్గు చూపిస్తున్నాడా?
ఎటువైపు <laughs>
rohini, TastyTeja, అవినాషుల్లో ఎవరికో ఒకరికి టికెట్ ఫినాలే వెళ్ళాలి అన్న ఆలోచన ఏమన్నా బిగ్ బాస్ లో కనపడుతుందా?
ఎక్కడ కనపడిద్దండి? వీళ్ళు ఎంచుకునేదంతా కూడా వీళ్ళేం ఎంచుకోవట్లేదు, వీళ్ళు వీళ్ళే డిసైడ్ అవ్వమని చెప్పారు, ఆఫర్లు అందరికీ ఇస్తున్నారు.
ఆఫర్లు అందరికీ ఇస్తున్నాడు. ఇవాళ ప్యూర్లీ అది ఎవరి చేతిలో లేదు, అది మరి విష్ణు అయిపోయింది.
అవును.
నిన్న సరే ఏదో rohini కూడా మన మా అమ్మాయి కూడా నిన్నంతే లక్కగా లక్ అని చెప్పలేము, వాళ్ళ ఆట వాళ్ళు. అంటే rohiniలో నిన్న కాన్ఫిడెన్స్, అంటే మొన్న గెలిచిన దానికి, అంటే ఇదే నిన్న తమిళ పెట్టాను, గెలుపు గెలిపిస్తుందంట.
అవును,
ఒక్కసారి గెలుపు వస్తే చాలు, అది ఆటోమేటిక్ అలవాటు అయింది అనమాట.
అది రుచి రుచి చూశారు కదా.
ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ ఇంకొక బాగా ముందుకెళ్ళడానికి ఇవాళ ఇవాళ ఎందుకంటే ఎట్లా నేను ప్రూవ్ చేయాలి, వీళ్ళందరూ ఒక ఇది వచ్చేసింది, మనం తక్కువ చేస్తున్నారు, మనం ఆడలేమంటున్నారు, మనం ఏదో కేవలం కామెడియన్స్కేనా అన్న ఒక ఆ ఫీల్ని వాళ్ళంతటా వాళ్ళకి వచ్చింది. వీళ్ళు కూడా కొంత కలగజేశారు. అది బాగా జనరేట్ చేస్తుంది మనుషుల్ని వాళ్ళని. అందుకని వాళ్ళు ఏదో ప్రూవ్ చేయడానికి గట్టి కష్టపడుతున్నారు, చాలా సాయశక్తులా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా నేనైతే ఒకటి చెప్తాను, నాకైతే అనిపించింది నా మనసుకి, మీరు ఏమన్నా అనుకున్నాడు తిట్టుకోండి, ఏమన్నా అనుకోండి, నాకు ఇంత కాలంలో వాళ్ళకి కప్పు కూడా అక్కర్లేదు. వాళ్ళు వాళ్ళు కోరుకుంటుంది ఏంటంటే టాప్ ఫైవ్లో అడుగు పెడతాం. ఆ టాప్ ఫైవ్లో కూడా వాళ్ళు ముగ్గురు ఉండాలనుకోవట్లా, ముగ్గురులో ఒక్కళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు. వాళ్ళ మన నాకు అర్థమైంది, అరే మనం కూడా ఉండాలి, మనకు అవకాశం రావటం లేదు అని ఒక ఫీల్ ఉంది వాళ్ళకి.
అవును.
వాళ్ళు నిజంగా డిజర్వ్డ్ అయితే మాత్రం వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. డిజర్వ్డ్ అయితే వాళ్ళకి చూపిస్తూ వాళ్ళ ఆట ఇంకా బాగా ఇంకా ఇంకా ముందు ముందు రోజుల్లో చూద్దాం మరి ఏం జరగదు. కాంపిటేటివ్ ఫినాలే వీళ్ళ ముగ్గురులో ఒకరికి వస్తే ఒక రకంగా ఉంటుంది, ఈ ముగ్గురులో వస్తే ఇంకో రకంగా ఉంటుంది.
అలాగే
చూడాలి మరి ఎటు వెళ్ళిద్దో ఎటు పోద్దో.
అలాగే స్టార్టింగ్ లో తేజ అను అవినాష్ మాట్లాడుకుంటారు, ఆ, వీళ్ళందరూ కూడా బాగా మారిపోయారు, బాగా జనాలు అసలు పూర్తిగా డిఫరెంట్ అయిపోయారు, మరి ఇంతకు ముందు ఉన్నది కరెక్టా వీళ్ళు, ఇప్పుడున్నది కరెక్టా, మరి జనాలు వీళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారో అది ఇది అని మారలేదా?
మారకపోతేనేమో మారలేదంటారు, మారితేనేమో మారిపోయారంటారు.
కానీ మారారు అంటే ఏ విషయంలో అని అంటే అందరితో హ్యాపీగా కలిసిమెలిసి ఉంటున్నారు, అదే ఇంకా మార్పు, ఇంకేం మార్పు లేదు. ఇంతకుముందు ఏంటంటే నాది నేను అనే వాళ్ళే ఉండేవాళ్ళు, అలా లేదు. ఇంకో విషయం ఏంటంటే Yashmi వెళ్ళిపోయిన తర్వాత ఒక గ్రూప్ అనేది విడిపోయింది. ఆల్రెడీ ప్రేరణ వాళ్ళ వాళ్ళలోనే ఉంది. ప్రే ఆ వల్ల
అంటే Yashmi వల్ల కాదు కానీ అందరూ చెప్పడం మూలంగా ఒక సైకలాజికల్గా వాళ్ళకు అర్థమైంది. ఎస్,
వల్ల కాదు, Yashmi ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళకి ఒక ముగ్గురు ఉన్నారు అని అనిపించేది. Yashmi వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ ఆల్రెడీ ఒక వీక్ టూ వీక్స్ నుంచి వాళ్ళ వైపు వెళ్ళిపోయింది. ఇంకా వీళ్ళిద్దరే ఉన్నారు, వీళ్ళిద్దరిని గ్రూప్ అనలేం కదా. ఎవరు పృథ్వీనియాను నిఖిల్ని, వాళ్ళు నార్మల్ గానే ఉంటారు, ఫస్ట్ నుంచి ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. అవసరమైనప్పుడు హెల్ప్ చేసుకొని, అవసరమైన మామూలుగా మామూలు. కానీ అదే Yashmi ఉంటే వీళ్ళు ముగ్గురు ఒకే చోట కూర్చొని మాట్లాడుకోవడం ఇలా జరిగిద్ది కదా, అలా నేను అంటుంది. అలాగే విష్ణుప్రియ అంటే మనం ఒక చోట ఎక్కడా కూడా నిలబడదు, అంతా వీళ్ళంతా తిరుగుతూనే ఉంటది కాబట్టి ఒక గ్రీమ్ అనిపించదు.
దీన్నే గ్రూప్ గేమ్ అంటారు. ఒక స్టేజ్కి వచ్చేదాకా కలిసి ఆడి ఒక స్టేజ్ దగ్గర రాగానే అందరితో కలిసి ముందుకెళ్ళటం. సో దీన్నే గ్రూప్ గేమ్ అంటారు. చెప్పా కదా, గ్రూప్ గేమ్ ఆడే వాళ్ళలో కొంతమందికి మేలు జరిగింది, కొంతమంది పాపం బకరాలు అయిపోతారు. అలా బకరా అయిపోయిన క్యారెక్టర్ Yashmi.
Yashmi Yashmi కే కానీ తను కూడా టాప్ ఫైవ్ క్యాండిడేట్ అనిపించింది ఒక్కోసారి. సో అలా జరిగింది ఇవాళ ఎపిసోడ్. అలాగే రేపు వాళ్ళిద్దరు వస్తారన్నారు, వాళ్ళిద్దరు వచ్చి ఇంకెవరికి ఎవరు గెలుస్తారా రేపు. అలాగే బ్లాక్ బ్యాడ్జెస్ ఎవరో చెప్పారు ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుందంటే, ఈ బ్లాక్ బ్యాడ్జెస్ ఎవరైతే ఎవరికైతే వచ్చినాయో వీళ్ళందరికీ కలిపి ఇంకో గేమ్ పెడతా పెడతారా అని అని అనుకుంటున్నారు.
ఒకటి పెట్టచ్చు పెట్టచ్చు మనం బిగ్ బాస్ ఏదైనా చేస్తాడండి.
సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది, మరి దాని గురించి ఏమో మనకు తెలియదు. కానీ బ్లాక్ బ్యాడ్జ్
మీకు ఈ ఆఫర్ ఎందుకు పెట్టాడు, అది అది అద్భుతమైన అవకాశాలు ఎందుకు పెట్టారు, లిమిట్లెస్ అనే దానికి దీనికి ఇదనమాట. ఇప్పటికి వచ్చింది బిగ్ బాస్ అయిపోయి లిమిట్లెస్ అనే ఒక ట్యాగ్ లైన్కి దాన్ని ఫుల్ఫిల్ చేసే క్రమంలో మీకు బెనిఫిట్ వస్తే ఎంత బెనిఫిట్ వస్తుంది అనే దానికి వాళ్ళు ఇది పెట్టారన్నమాట.
ఏది మొత్తం అయిపోయింది లిమిట్‌లెస్ వచ్చింది.
పాపం చాలా కాలం అయిపోయింది మా బిగ్ బాస్ మర్చిపోయి ట్యాగ్ లైన్, ఈ టాస్క్ అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి. సో అదొకటండి. ఓటింగ్ ఎలా వేస్తున్నారు? నాకు నిన్న మొన్న కూడా చెప్పాను కామెంట్ బాక్స్లో, మేము నిన్న మేము వేస్తున్నాము అందరికి వెయ్యండి అని ఒక కంటెస్టెంట్ గురించి, ఎవరు అమెరికాలో ఉన్న ఆయన, ఇంకొకరు అయితే మేము మొత్తం మా ఫ్యామిలీ అంతా వేస్తున్నాం, ఇంతకు ఎట్లా వేస్తున్నారు, ఎవరెవరికి ఎన్నెన్ని ఓట్లు పడుతున్నాయి, మీ ఫ్యామిలీలో అందరూ ఒకే వ్యక్తిగా వేస్తున్నారా, లేదు మీ ఫ్యామిలీస్లో కూడా మా ఫ్యామిలీస్లో ఒక డిఫరెన్స్ ఉంటాయా, మా ఇంట్లో కూడా ఒకరు ఒక రకంగా చేస్తారన్నమాట. సో అంటే ఇద్దరం కలిసి రివ్యూ చెబుతున్నా ఇండివిజువల్గా మాత్రం ఒక ఒపీనియన్ ఉంటుంది కామన్గా, కానీ ఇద్దరు ఇండివిజువల్ వ్యక్తులుగా ఉన్నప్పుడు ఎవరు ఒకరు ఎడ్జ్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ రివ్యూర్గా వచ్చేసరికి అలా కాదు కదా, ఆటని అట్లానే చూడాలి. అట్లానే మీ హౌస్లో కూడా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళ మధ్య వైరుధ్యాలు ఏమైనా ఉన్నాయా, లేదు చిన్న ఫైటింగ్ సీన్లు జరుగుతూ ఉంటాయా, లేదు అందరికి కలిసి ఎనామినస్ సింగిల్ ఓటు మొత్తం అందరికీ గుద్దేస్తున్నారా? ఎందుకు ఓటింగ్లో
నేను మా అత్తయ్య ఒకటి.
ఆ ఒక్కళ్ళు ఎవరు అని మాత్రం అడగమాకండి.
అడగమాకండి. ఈయనొక్కళ్ళే ఒకటి.
నన్ను ఆల్రెడీ మీరు చెప్పేస్తారు నాకు తెలిసి, ఇది కే బ్యాచ్ ఆ బ్యాచ్, గౌతమ్ నువ్వు గౌతమ్ భజన చేస్తున్నావు అని చెప్పేసి ఒక అతను అన్నాడు, ఇంకో అతను అయితే నన్ను కర్ణాటక అప్పగించేశాడు.
అవును. కర్ణాటక సీరియల్ సీరియల్‌లో చేరు, సీరియల్ చూసుకో అని చెప్పేసి.
సీరియల్ చూసుకో వాళ్ళకే కర్ణాటకలో పుట్టుంటాడని చెప్పేసి ఎవరు అబ్బాయి అబ్బాయి అనుకుంటా, అక్క నువ్వు గౌతమ్ ఎక్కువ పొగడు మాకు, మీ ఆయన మొహం చూడలేకపోతున్నా. ఇది సూపరు.
నిన్న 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 చూసాం ఈ కామెంట్.
ఆ బ్రదర్ మాత్రం నాకు ఫుల్ బాగున్నాడు, అక్క నువ్వు గౌతమ్ పొగడ మాకు, మీ హస్బెండ్ ఫేస్ చూడలేకపోతున్నా అన్నాడు. ఇది బాగుంది మాత్రం. ఇదే గౌతమ్కి పొద్దున్న నేను ఏదో వీడియోలో ఎలివేషన్ ఇస్తే మీరు గౌతమ్ పెద్ద భయంకరంగా ఎలివేషన్ ఇస్తున్నారు అని ఒక అబ్బాయి అంటాడు. ఇంకేముంది, రేపటి నుంచి మొదలు పెడదామండి అందరి గురించి నా మాటల్లో.
అప్పుడు గాని చుక్కలు మీకు ఒకళ్ళు చేసిన వెంటనే ఏందిది మాది మాదైతే అంటే నువ్వు ఆ బ్యాచ్‌లో చేరిపోయావా? అదేనా? ఇదేనా? అనుకుంటారు. మళ్ళీ ఇంకోటి రాంగానే మళ్ళీ ఇంకొకళ్ళు.
అందరిలో మంచిని చూసి నాలుగు మాటలు చెప్పే ప్రయత్నం చేయబోతున్నా నేను రేపటి నుంచి. ఒక కంటెస్టెంట్ గురించి మా టైప్ అంటే మనం మేమందరం కొద్దిగా మా వ్యూస్ చూసేవాళ్ళు, మా రివ్యూ చూసేవాళ్ళు అందరికీ కొంత ఐడియా ఉండి ఉంటుంది.
తెలుసు.
అంటే బిగ్ బాస్ లోపల వాళ్ళకి టాప్ ఫైవ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ జర్నీ వీడియో ఎలివేషన్ ఇస్తారు. అట్లానే మేము కూడా కొంత ఒక సాంప్రదాయానికి శ్రీకారం చుట్టాం ఒక రెండు సీజన్ల నుంచి. ప్రతి వ్యక్తిలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడును పక్కకు పెడదాం, ఆ మంచిని చూద్దాం, ఆ మంచి గురించి నాలుగు మాటలు మాట్లాడదాం. దానివల్ల వాళ్ళు విన్నర్ అవుతారా ఏం కాదు, మన ప్రయత్నం అన్నమాట. జస్ట్ వాళ్ళందరికీ మంచి కలగాలి అంతే.
చెడు అంటే ఆటలో మాత్రమే.
కాబట్టి వాళ్ళల్లో ఉన్న మంచి నాలుగు మాటలు చెబుదామని ప్రయత్నం చేస్తున్నాం అనమాట. అది రేపటి నుంచి చూస్తాం, నచ్చితే చూడండి. అలా అని చెప్పి ప్రతి వీడియోకి భజన అని మాకండి, ప్రతి ఒక్కరికి భజన ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి గురించి మంచిగా చెప్పడానికి ప్రయత్నిస్తాం.
ఇప్పుడు ఇవన్నీ కాదు గానీ ఫస్ట్ ఎవరిది ఎలివేషన్ ఇస్తారు చెప్పండి? అప్పుడు మీకు చుక్కలుంటాయి ఇక్కడ.
సో మరి మ్యాక్సిమం నేను నా మీ అందరూ కూడా నన్ను కొద్దిగా గొప్ప విష్ణుకి యాంటీ అనుకుంటుంటారు చాలా మంది, విష్ణువుకి ఎక్కువ మాట్లాడుతున్నాను వ్యతిరేకంగానే. అదే విష్ణు గురించి విష్ణులో మంచిదనాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. చూద్దాం మరి నాకేం అర్థమైందో.
చెప్పే ప్రయత్నం చేస్తారా?
మంచి ఏముందంటారా?
మంచి చేయడం ప్రయత్నిస్తాను. అంటే మంచి చెబుతాను. ఆ మంచి మరి నేనేం చూసాను, నేను చూసిన మంచి ఏంటి, అది మీరు చూసారా లేదా అనేది చూద్దాం. సరే.
మేము చూసాం. సో ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగిందండి. నెక్స్ట్ ఇంకే వీడియోలో మాట్లాడుకుందాము. అలాగే రేపు వితిక అలాగే పునర్నవి వస్తున్నారంట. వాళ్ళు ఎవరికి ఫేవరిజం, వాళ్ళు ఎవరికి ఫేవరెట్, వాళ్ళు ఎవరికి బాగా తెలుసు అన్న విషయాన్ని అయితే మనం ఆ ప్రోమోలో తెలుస్తుంది. కానీ చిన్నది పెడుతున్నారు లాస్ట్ ప్రోమో అయితే, మార్నింగ్ వదిలే ప్రోమో అయితే కొంచెం పెద్దది పెడుతున్నారు అనమాట. చూద్దాం రేపటి ఎపిసోడ్ ఎలా ఉండబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.